హాయ్ అండి, అందరికీ నమస్తే. మా ఆయిల్ ఫామ్ తోటకాడికి వచ్చినాం. ఇంతకుముందు ఒక వీడియోలో మా పత్తి రెండు ఆకుల మీద ఉన్నప్పుడు మీకు చూపించిన, అందులో పవర్ వీడర్తోనే గుంటక కొట్టేటప్పుడు చూపించిన. ఇప్పుడు నెల పదిహేను రోజులు అవుతుంది. నెల పదిహేను రోజులకి మా పత్తి ఈ విధంగా పెరిగింది. కానీ వర్షాలకి మొత్తం ఎర్రబడిపోయి చిన్నగా అందులోకే కుంగిపోయింది. చూడుల సాళ్ళ మధ్యలో నీళ్లు కూడా ఉన్నాయి. ఈ నెల పదిహేను రోజులలో మేము రెండు సార్లు కలుపు తీసినాం. ఒకసారి మందు వేసినాం, ఒకసారి మందు కొట్టినాం, పై మందు కొట్టినాం. నెల పదిహేను రోజులకి ఇట్లున్నది. ఈ వానలు లేకపోతే ఇంకా మంచిగా పెరిగేది. వానలు చేయబట్టి మొత్తం అందులోకే కుంగిపోయింది. చూసిల్లా నీళ్ళు ఎట్లున్నాయో. ఇట్లున్నది మా ప మా పత్తి చేను ఇట్లున్నది నెల పదిహేను రోజులకి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ మందు కొట్టాలనుకుంటాను. ఎందుకంటే వానకంతా కుంగిపోయి ఎర్రబడ్డది. అది మళ్ళీ మంచిగా పచ్చగా ఎగురు రావాలని, సైడ్ బ్రాంచెస్ గిట్లా అన్నీ మంచిగా రావాలని మళ్ళీ మందు కొట్టాలనుకుంటాను. చూసిల్లా సాలల్లో నీళ్లు నిలిచినాయి, మొత్తం జాలు పట్టిపోయింది. వానలే కనుక లేకుండా ఉంటే ఇంకా బాగా పెరిగేది పత్తి. ఇప్పుడైతే ఇట్లున్నది. దీంట్లో పత్తి పెట్టిన కాంచెల్లి ఇప్పటిదాకా మేము మూడు సార్లు గుంటక కొట్టినాం. ఎప్పుడు కొట్టినా పవర్ పవర్ వీడర్తోనే కొట్టినాం, ఎడ్లతోని కొట్టలేదు. మందు కొట్టినాక మళ్ళీ ఎంత పెరిగింది అనేది, మా పత్తి చేను ఎర్ర ఎర్రబడ్డదన్న కదా, మళ్ళీ పచ్చబడిందా లేదనేది మళ్ళీ చెప్తాను. Thank you for watching.